ఒక రాత్రి స్నేహ అనే అమ్మాయి ఒంటరిగా ఉన్నప్పుడు ఆమె ఫోన్కి ఓ నంబర్ లేని కాల్ వచ్చింది. ఫోన్ చూస్తే ఎవరూ కాల్ చేయలేదు. కానీ ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. ఎవరు కాల్ చేశారో తెలియదు, ఎందుకు చేశారో కూడా తెలియదు. స్నేహ ఫోన్ తీసుకుని హలో అనింది. కానీ అవతలి వైపు నుండి ఎవరూ రెస్పాండ్ కాలేదు. ఒక 5 సెకండ్ల తర్వాత నువ్వు ఒంటరిగా లేవు అని అన్నట్లు వినిపించింది. అంతే, స్నేహకు Tention స్టార్ట్ అయింది. ఎవరు నువ్వు అని గట్టిగా ఫోన్లో చెప్పింది. మళ్ళీ మళ్ళీ ఒకటే మాట, నువ్వు ఒంటరిగా లేవు అనే సమాధానం అవతలి వైపు నుండి వచ్చింది. ఇంతలోనే ఫోన్ కట్ అయింది. స్నేహ మనసులో ఎవరిది, ఇంట్లో ఎవరు లేరు కదా అని మనసులో అనుకుంటూనే భయపడుతూ ఉంది. కాసేపటికి స్నేహ ధైర్యం తెచ్చుకొని ఇంట్లోకి రాగానే అద్దాన్ని ముతకగా కప్పేసింది. ఎందుకంటే ఆమెకు గతంలో ఆ అద్దంతో సంబంధించిన ఒక భయానిక ఇన్సిడెంట్ జరిగింది. తర్వాత టీవీ రూమ్లోకి వెళ్ళి టీవీ ఆన్ చేసి కూర్చుంది. కానీ కొన్ని నిమిషాల్లోనే టీవీ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయింది. స్నేహ ఉలిక్కిపడిపోయి టీవీ వైపు చూస్తూ ఉండినప్పుడు అద్దం కింద నుండి ఒక చేతి వేళ్ళు బయటికి వస్తున్నట్లుగా కనిపించాయి. అది చూసిన స్నేహ వెంటనే ప్రక్కనే ఉన్న గదిలోకి పరిగెత్తింది. ఫోన్ తీసుకుని తన ఫ్రెండ్కి కాల్ చేద్దామని డయల్ చేసింది. కానీ ఫోన్లో ఒకటే మాట వినపడుతుంది, నువ్వు ఒంటరిగా లేవు, నువ్వు ఒంటరిగా లేవు. ఇదే వాయిస్ వేరే వేరే ఫోన్లలో కూడా వినిపిస్తుంది. ఆమెకు భయం ఎక్కువై బయటకు పరిగెత్తాలని ట్రై చేస్తే వాకిలి ఆటోమేటిక్గా లాక్ అయిపోయింది. గదిలో ఒకటే వస్తువు కనిపిస్తుంది, అదే అద్దం. అది భయంకరమైన గాలి కారణంగా కింద పడిపోయింది. స్నేహ దగ్గరికి వెళ్ళి అద్దాన్ని పైకి లేపి అందులో తన రూపాన్ని చూసింది. కానీ అందులో స్నేహ రూపం కనిపించడం లేదు. స్నేహకి భయం ఎక్కువై ఏడుస్తూ వెనక్కి నడుస్తుంది. అయితే అద్దంలో మాత్రం ఆమె మెల్లగా ముందుకు నడుస్తూ ఉన్నట్లు కనిపిస్తుంది. ఇంతలోనే కరెంటు పోయింది. పాకెట్ టార్చ్ వేసి అంతే, స్నేహ గట్టిగా భయపడిపోయి కేకలు వేసింది. ఇప్పుడు ఆ ఇంట్లో ఎవరు ఉండడం లేదు. కానీ ఫోన్ మాత్రం రోజు అదే సమయానికి రింగ్ అవుతూనే ఉంది. మీరు కూడా ఇంట్లో ఉన్నప్పుడు ఒంటరిగా ఉండకండి. రాత్రిపూట అస్సలు అద్దం చూడకండి.